ఇవాళ ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో KCR కీలక సమావేశం నిర్వహించనున్నారు. మధ్యాహ్నం 2 గంటలకు BRS మాజీ మంత్రులతో భేటీ కానున్నారు. ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండ, రంగారెడ్డి జిల్లాలకు చెందిన మాజీ మంత్రులతో భేటీ అవనున్నారు. పాలమూరు, రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టుపై మరోసారి చర్చించనున్నారు. అలాగే త్వరలో BRS నిర్వహించే సభల తేదీలపై చర్చించే ఛాన్స్ ఉంది. అటు అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై KCR దిశానిర్దేశం చేయనున్నారు. ఈ సమావేశంలో కేటీఆర్, హరీష్ రావు పాల్గొననున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్,
సుమా, ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో మాజీ ముఖ్యమంత్రి BRS అధినేత KCR కీలక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం 2 గంటలకు ఈ సమావేశం ప్రారంభమవుతుంది. ఈ సమావేశంలో ఉమ్మడి మహబూబ్ నగర్, ఉమ్మడి నల్గొండ, రంగారెడ్డి 3 జిల్లాలకు సంబంధించిన ముఖ్య నేతలు పాల్గొనబోతున్నారు. మనం చూస్తున్నాం ఉమ్మడి అంటే మహబూబ్ నగర్ సమస్యలపైన ప్రధానంగా BRS అధినేత KCR దృష్టి సారించారు. అందులో ప్రధానంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని, ప్రాజెక్టును కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేస్తుంది. పాలమూరుతో పాటు రంగారెడ్డి, ఈ నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లా రైతులకు అన్యాయం చేస్తుందని చెప్పి KCR ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి 29 నుంచి జరిగే అసెంబ్లీ సమావేశాలు ఎటువంటి వ్యూహాన్ని అనుసరించాలి, దాంతో పాటు ఈ 3 జిల్లాల్లో ఇప్పటికే భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీ వైఖరిని ప్రజల ముందు ఎండగట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఈ 3 జిల్లాల్లో ఏ ఏ తేదీల్లో ఎక్కడెక్కడ సమావేశాలు నిర్వహించాలన్న దానిపై ఈ రోజు జరిగే సమావేశంలో చర్చించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మధ్యాహ్నం 2 గంటల KCR అధ్యక్షతన జరిగే ఈ సమావేశంలో హరీష్ రావు, కేటీఆర్ తో పాటు ఉమ్మడి మహబూబ్ నగర్, ఉమ్మడి నల్గొండ, రంగారెడ్డి 3 జిల్లాలకు సంబంధించిన నేతలు పాల్గొంటున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. సుమా,
అంటే కరుణాకర్, ఇప్పుడు అసెంబ్లీ వేదికగా ప్రశ్నించడానికి సిద్ధమైంది అనుకోవచ్చా ఈ రోజు జరిగే ఈ భేటీతో?
ఖచ్చితంగా, ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా మాజీ సీఎం KCR కు సవాల్ విసిరారు. సాగునీటి రంగంలో కృష్ణా గోదావరి జలాలతో పాటు ప్రతి అంశం పైన తాము చర్చించేందుకు సిద్ధంగా ఉన్నాం. KCR అసెంబ్లీకి రావాలి, KCR గౌరవానికి ఏమాత్రం భంగం కలగకుండా చూసుకునే బాధ్యత తనది. కాబట్టి KCR అసెంబ్లీకి వస్తే ఏ అంశం పైన చర్చించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. కాబట్టి ఈ సమయంలో KCR అసెంబ్లీకి వస్తారా రారన్న దానిపై కొంత సస్పెన్షన్ కొనసాగుతుంది. BRS నేతలు కూడా KCR అసెంబ్లీకి వచ్చే అంశం పైన కొంత క్లారిటీ లేదు. కాబట్టి ఈ రోజు KCR అధ్యక్షతన జరిగే ఈ కీలక సమావేశంలో KCR అసెంబ్లీకి వస్తారా రారా, లేకపోతే ఆయన అసెంబ్లీకి రాకపోతే కేటీఆర్, హరీష్ రావు ఈ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి సంబంధించి కావచ్చు, లేకపోతే అసెంబ్లీలో వచ్చే ప్రజా సమస్యలపై ఏ విధంగా ధీటుగా సమాధానం ప్రభుత్వాన్ని ఎదుర్కోవాలన్న దానిపై, ప్రభుత్వాన్ని నిలదీయాలన్న దానిపై ఈ KCR దిశానిర్దేశం చేసే అవకాశం కనిపిస్తుంది.
కరుణాకర్, అంటే త్వరలో BRS నిర్వహించే ఈ సభల ద్వారా ఏం చెప్పాలనుకుంటుంది అసలు BRS?
సుమా, BRS చాలా స్పష్టంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని BRS హయాంలో దాదాపు 90% పనులు పూర్తి చేసినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు అవుతున్నా ఒక్క పని కూడా ఇప్పటి వరకు ప్రారంభించలేదని చెప్పి KCR పెద్ద ఎత్తున మొన్న మీడియా సమావేశంలో ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. దాంతో పాటు పాలమూరు రంగారెడ్డి పథకానికి BRS హయాంలో దాదాపు 45 అంటే 90.18 టీఎంసీలు కేటాయిస్తే ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం 45 టీఎంసీలు చాలని చెప్పి కేంద్రానికి లేఖ రాయడాన్ని కూడా KCR తప్పుపడుతున్నారు. కాబట్టి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ద్వారా పూర్తి స్థాయిలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడంతో పాటు కృష్ణా జలాలను ఆంధ్రప్రదేశ్ కు తరలించే ప్రయత్నం చేస్తుంది, కుట్ర జరుగుతుంది, చంద్రబాబుకు రేవంత్ రెడ్డి సహకరిస్తున్నారని చెప్పి చాలా స్పష్టంగా KCR ఆరోపించారు. కాబట్టి ఈ అంశాలన్నింటినీ ఈ 3 సభల ద్వారా రంగారెడ్డి, నల్గొండ, మహబూబ్ నగర్ ఈ 3 చోట్ల నిర్వహించే సభల ద్వారా రేవంత్ రెడ్డి వైఖరిని పూర్తి స్థాయిలో ప్రజల ముందు ఎండగట్టాలని చెప్పి చాలా స్పష్టంగా KCR నిర్ణయం తీసుకున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. Suma.
Thank you Karunakar.